నలభై ఐదు లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కున్నాను. ఎవడైనా సరే ఎక్కడ తక్కువ వస్తుందో అక్కడ కొనుక్కుంటాడు. అదే క్రమంలో లాస్ట్ పదేళ్ల నుంచి సిటీ పెరిగింది. సిటీ పెరిగినా సరే కనీస వసతులు కానీ ప్రభుత్వం కల్పించలేదు. ఇవాళ రోజున ఫ్లడ్ వచ్చింది. ఆ ఫ్లడ్ ఎట్లా వచ్చింది అనేది కూడా ప్రభుత్వానికి తెలుసు, ప్రజలు తెలుసు. కానీ మసిపూసి మారేడుకాయ చేసిన విధంగా ఇక్కడ మూడు రోజుల పాటు జామర్లు పెట్టి ఇక్కడ యొక్క సమాచారాన్ని బయటికి వెళ్ళలేకుండా చేశారు. ఇక్కడ కనీస వసతులు లేవు, వాటర్ కూడా లేవు, వాటర్ కోసం కొట్టుకున్నారు. ఇదంతా ఎట్లా ఉందంటే ఏదో ఒక శాతం చేసి వంద శాతం చెప్తున్నట్టు తప్ప క్షేత్రస్థాయిలో ప్రజలకు ఎటువంటి సదుపాయాలు అందట్లేదు. ప్రజలు అల్లాడిపోతున్నారు. దయచేసి ఎన్జిఓలను అడుగుతున్నాను, దయచేసి వివిధ మత మత సంఘాలను మత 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 పెద్దలను అడుగుతున్నాను. అదేవిధంగా వివిధ ప్రభుత్వ ప్రభుత్వాన్ని మరింత ఉధృతంగా సహాయం చేయాలనుకుంటున్నాను. ప్రతిపక్ష పార్టీలని, రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలు అందరినీ వేడుకుంటున్నాను. దయచేసి ఇక్కడ జరుగుతుంది వేరు, మీడియాలో వస్తుంది వేరు. ఇక్కడ కనీసం ఐదు శాతం మంది కూడా ఫుడ్ వెళ్ళట్లేదు. దయచేసి లోపల ఉన్న వాళ్ళకి <clears throat> నాకు తెలిసిన సమాచారం, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఒక ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడో ముంబైలో టామీ పని చేసుకుంటారంట. వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు, డయాబెటిక్ పేషెంట్స్. వాళ్ళని తీసుకెళ్దామన్న ఉద్దేశంతో మళ్ళీ వచ్చాను. మేము సహాయక చర్యలు చేపడదామని ఎంతో కృషి చేసి ఇక్కడికి వస్తే ఇక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. పోలీసులు అడ్డుకుంటున్నారు, వెళ్ళలేరా మీరు అని చెప్పి. నేను ఒకటే అడుగుతున్నా మీ ప్రభుత్వాన్ని, మాకు స్వచ్ఛందంగా మాలాంటి వాళ్ళు వస్తున్నప్పుడు కనీసం పడవలన్నా ఏర్పాటు చేయండి, మేము వెళ్తాం, మీరు వెళ్ళలేని టైంలో. అదేవిధంగా వాలంటీర్ అందరూ కూడా ఎవరైతే గత ప్రభుత్వంలో నియమించిన వాలంటీర్ అందరూ కూడా మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు వచ్చేసి మీ యొక్క సేవను మళ్ళా కొనసాగించాలని కోరుతున్నాను. Thank you.
ఎందుకండి మేము మమ్మల్ని ఎక్కించుకెళ్తలేదు. నీళ్ళలో ఆడాలి ఏమాత్రం నడుస్తామండి చెప్పండి. వాటర్
ఎందుకంటే
ఎందుకండి మాకు ఏది ఎత్తరం పేరా?
లోపలికి వెళ్తున్నామండి.
ఏమైంది అసలు?
ఏమోడండి లోపల ఒక్కటి ఏం రావట్లే, ఇంకా మారలా, ఏం మారలా. అక్కడ బయట ఇక్కడ లోపల వరద బాధలు అయితే అక్కడ బీఆర్టీఎస్ రోడ్ దగ్గర పంచుకుంటున్నారు పొట్లాలు. అదా
మాకు అన్నం నీళ్ళు లేవండి. మూడు రోజుల నుంచి బస్ స్టాండ్ లో రూములు తీసుకుని ఉన్నాం. ఇంకా మా దగ్గర డబ్బులు లేవు, అన్నం లేదు అక్కడ కూడా. ఏం చేస్తాం? ఉండి సస్తే ఇక్కడే సస్తాం.
చెప్పండి అమ్మా.
కాదండి, ఇటు వరద బాధలు అంటే అక్కడ ఉంటారు, వరద లోపల ఉంటారు. బయట బీఆర్టీఎస్ రోడ్ దగ్గర పొట్లాలు తింటున్నారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, ఆ బియ్యం బస్తాలు తీసుకెళ్ళిపోతున్నారు, ఇడ్లీ పొట్లాలు అన్ని తీసుకెళ్ళిపోతున్నారు.
అక్కడ ఎవరు లేరు, పంచుకుంటున్నారు.
ఇంకేంటి ఇక్కడ
ఎవరికి ఇస్తారు?
మీ మీ పరిస్థితి ఏంటండి?
వరద బాధలు ఎక్కడ ఉన్నారు?
లేదండి, అసలు ఏం పొజిషన్ బాగోలే. లోన్ నుంచి మేము బయటికి వెళ్ళి మూడు రోజులు అయింది. డబ్బులు కట్టే పరిస్థితి లేక మళ్ళీ లోన్కే వెళ్ళిపోతున్నాం మేము. సత్తే బతికినా అక్కడే బతుకుతామని చెప్పి లోన్కే వెళ్ళిపోతున్నాం, అంతేగాని వేరేదేం లేదండి.
నాన్న పడవకు రెండు వేలు అడుగుతున్నారు.
పడవకి మూడు వేలు ఇచ్చి బయటకు వెళ్ళామండి. పడవకి మూడు వేలు ఇచ్చి బయటకు వెళ్ళాం. దేవుళ్ళలాగా సాయం చేస్తున్నాడు ఎవరో లోనికి వెళ్తానికి, ఆయనతో పాటు లోనికి వెళ్ళిపోతున్నాం. ఇక.
మీ పరిస్థితి ఏంటండి మరి?
ప- పడవలేక రెండు వేలు అడుగుతున్నారు. ఇంకేముంది, అటు ఇటు నడవడమే జరిగింది మాకు.
ఓకే, ఇది పరిస్థితి ఏంటి?
ఏముందండి, ఇల్లు మొత్తం మునిగిపోయింది, సామాన్లు మొత్తం నాశనం, బట్టలు గిట్టలు మన టీవీలు గీవీలు ఎన్ని మన ఫ్రిడ్జ్లు మొత్తం అన్నీ నాశనమే. ఇన్ని ఏది పనికిరాదు. నేను నేను వచ్చి ఏదో కొద్దిగా కడుక్కొని వెళ్ళాము, మళ్ళీ వాళ్ళ నైట్కి వచ్చేసింది. తెలియదు మూడు రోజులు మా అమ్మ ఇంట్లో ఉన్నాం, మళ్ళీ వచ్చేప్పుడు ఈ రకంగా అయిపోయింది. కానీ ఏ ఏ వస్తువు పనికిరా ఇంట్లో, ఏ వస్తువు పనికిరా ఇంట్లో వచ్చి.
ఓకే, మీరు చెప్పండి.
అన్న మా సింగనారి కొన్న ఇరవై మూడు బ్లాక్ ఇప్పుడు దాకా ఏ వస్తువు అందలేదు. నేను గత రెండు రోజులు మీడియాతో మాట్లాడా, ఎవ్వరు పట్టించుకోలే. ఇప్పుడు ఇంట్లో ఆడలు ఇక్కడ దాకా తీసుకెళ్తారా? ఒక కేసు వాటర్ బాక్స్ కోసం రెండు గంటలైంది. పాకులాడితే వాటర్ దొరికింది, ఫుడ్ లేదు. మెయిన్ వాటర్ ప్రాబ్లం. అక్కడ ఇవ్వడాలు ఉపయోగం ఉంది, అందరు రాలేరు, అక్కడ రాలేరుగా.
ఓకే, మీరు చెప్పండి అమ్మా మీ పరిస్థితి.
మా పరిస్థితి ఏముందయ్యా, తింటా కూడు లేదు, అలో లక్షణాన్ని ఏడుతున్నాం. ఏమి అందట్లా. పైన నేను ఇదిగో జ్వరం వచ్చి మూడు రోజుల నుంచి హాస్పిటల్కి వెళ్ళక మందులు ఎత్తున్నారంటే లేకలేక వెళ్తున్నాం.
సరే మళ్ళీ రండి. ఓకే, ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఇక్కడ ఒక ఫ్యామిలీ అయితే వస్తుంది, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఐదు నెంబర్ బ్లాక్ మాత్రం వర్షం.
అసలు ఏంటి సార్ మళ్ళీ వచ్చేస్తున్నారు ఎందుకని?
మళ్ళీ ఈ రోజు వాటర్ పెరిగింది. ఇల్లు కొంచెం ఉన్న మట్టి అంతా కడుక్కొని వాటర్ మొత్తం పొల్యూషన్ అయిపోయింది. మంచినీళ్ళు ట్యాప్ వచ్చినా బాగా కలర్ అంతా మారిపోయింది, తాగటానికి లేదు. ఇక అందుకనే వెళ్ళిపోతాం మళ్ళీ బయటికి.
ఓకే, ప్రభుత్వ సాయం సక్రమంగా అందిందండి ఐదు రోజులు?
అంటే లాస్ట్ త్రీ డేస్ లో ఫుడ్ ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్ అవి బాగానే వచ్చాయండి. బట్ ఈ టూ డేస్ నుంచి వాటర్ అనేది నీ లెవెల్కి వచ్చిన కాడి నుంచి అసలు ఏమీ లేదు. పాల ప్యాకెట్ కూడా పన్నెండింటికి వస్తుంది, అది కూడా వేరే రోడ్స్కి వస్తే వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. వాటర్ కూడా అంతే, ఒక రోడ్డు దాటి ఇంకో రోడ్లోకి వెళ్తే అక్కడ ఉంటే ఇస్తున్నారు. ఈ నీ లెవెల్కి వచ్చిన కాడి నుంచి అసలు ఏ ఫెసిలిటీ లేదండి. మేమైతే ఇట్లా వెళ్తున్నాం, బంధువులు ఉన్నారు కాబట్టి. పెద్దవాళ్ళు వెళ్ళలేని వాళ్ళు అలా డాబాల మీదే ఉండి ఏ జావ కాసుకోనో ఏ టీ తాగో ఉంటున్నారు. చాలా పరిస్థితి దారుణంగా ఉంది. హెల్ప్ అయితే ఈ టూ డేస్ నుంచి అస్సలు అందట్లేదండి.
ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు చాలా మంది కూడా ఇళ్లలో నుంచి సింగనారు లోపలికి ఇక్కడే. చెప్పమ్మా.
ప్యాకెట్లో ఉప్మాలు చేస్తున్నారు, సర్ది పడిపోతుంది, నోట్లో పెట్టుకుంటే సర్ది వాసన. ఇందాక వేడి వేడి తీసుకొచ్చాడు, చూస్తే సర్ది వాసన వస్తుంది.
బాగలేదు,
ఏం బాల ఆ పులిహోర ప్యాకెట్లు, ఆ పప్పు అన్నం, ఆ సాంబార్ అన్నం అదేనా? పసిపిల్లలు ఏం తింటారు? ఈ నీళ్ళల్లో కరెంట్ లేకుండా ఏమి లేకుండా ఎంత ఇబ్బందులు పడుతున్నాం.
ఓకే.
ఎవరైనా ఎవరైనా వస్తే ఎవరైనా వస్తే ఇటు ఎవరు రావట్లా.